ఘనంగా తాజా మాజీ చైర్మన్ రాజమౌళి జన్మదిన వేడుకలు. సిద్దిపేట జిల్లా gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి జన్మదినం సందర్భంగా బుధవారం gajwel ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆధ్వర్యంలో కేక్ ని కట్ చేసి పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించి ఘనంగా ఎన్సీ రాజమౌళి గారి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షుడు నేతి శ్రీనివాస్, యువజన అధ్యక్షుడు ఎన్సీ సంతోష్, మాజీ వైస్ ఎంపీపీ అత్తెల్లి లక్ష్మయ్య, నాయకులు తోట భిక్షపతి, గోలి సంతోష్, కొమురవెల్లి ప్రవీణ్, సంపత్, బ్రాహ్మణపల్లి భిక్షపతి, సతీష్, సంతోష్, బాలేష్, ఆర్యవైశ్య సంఘం నాయకులు, ఫ్రెండ్స్ ఫర్ you association సభ్యులు, ద్వారకా వెంచర్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన gajwel ప్రజ్ఞాపూర్ మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ గారు అయినటువంటి ఎన్సి రాజమౌళి గారి డెబ్బై రెండవ బర్త్డే సందర్భంగా ఉదయం పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఉదయము టెంపుల్లో ప్రార్థనలతో స్టార్ట్ అయ్యి మాతా శిశు గవర్నమెంట్ హాస్పిటల్ పండ్లు, బ్రెడ్, అల్పాహారం పంపిణీ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరా పార్క్ చౌరస్తాలో ఐవీఎఫ్ ఆధ్వర్యంలో అల్పాహార కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా అమ్దేపూర్ స్కూల్లో పిల్లలకు బుక్స్ పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఎఫ్ఎఫ్యు ఆధ్వర్యంలో. అదేవిధంగా పలు కార్యక్రమాలు మన తాజా మాజీ చైర్మన్ చైర్మన్ అయినటువంటి రాజమౌళి గారి బర్త్డే సందర్భంగా స్మైల్ గిఫ్ట్ స్మైల్ కార్యక్రమంలో భాగంగా ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి.